హిందుత్వ పేరుతో మత రాజకీయాలను తన ప్రధానమైన వ్యూహంగా చేసుకున్న భారతీయ జనతా పార్టీ కానీ దాన్ని బలపరుస్తూ సనాతనమే తన మార్గం అని చెప్పుకుంటున్నటువంటి జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు సరే ఎలాగో వాళ్ళ గురించి చెప్పేది అనేది వాళ్ళ మార్గం తీసుకున్నారు. కానీ లౌకిక పార్టీలుగా ఉన్నటువంటి పాలక తెలుగుదేశం, ఇదివరకు పాలన చేసిన వైఎస్ఆర్ పార్టీ కూడా ఈ అంశాల మీద రాజకీయ చర్చలు, వివాదాలు కొనసాగిస్తూ ఉండటం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొత్త విషయం. కానీ ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అన్నది ఈ వివాదాలకు కేంద్ర బిందువుగా ఉంది. ఈరోజు మాజీ చైర్మన్, టీటీడీ మాజీ చైర్మన్, మాజీ సీనియర్ శాసనసభ్యుడు మాజీ భూమన కరుణాకర్ రెడ్డి అక్కడ తిరుమల గోశాలలో వంద గోవులు చనిపోయాయి, అక్కడేమి శ్రద్ధ పెట్టడం లేదు అని ఆయన ఒక ఆరోపణ చేశారు. మీరు సనాతన ధర్మరక్షకులు అంటారు, ఇదేనా అని. ఎందుకంటే మీరు కాదు సనాతనం మేము అని వైసీపీ జగన్మోహన్ రెడ్డి కూడా మధ్య అన్నారు కదా అన్నారు. ఆ విధమైన ప్రకటనలు వేశారు. దాని మీద వీళ్ళు మీరేంటి మేమని వీళ్ళు చెప్పారు. అంటే రాజకీయాలు అనేక అంశాలకు తోడు ఇప్పుడు ఆధ్యాత్మిక లేదా మత సంబంధమైన దైవ సంబంధమైన విషయాలు కూడా వీళ్ళ మధ్య వివాదంగా మారుతున్నాయి. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి ఆ విధమైన ప్రకటన చేసినప్పుడు దాని మీద వాస్తవాలు చెప్పవచ్చు, అది కూడా టీటీడీ, దాన్ని ఏదైనా పొరపాట్లు ఉంటే చర్యలు తీసుకోవచ్చు, లేదా అపార్థం కలిగింది, తప్పు సమాచారం వచ్చిందని చెప్పవచ్చు. దానికి బదులు వెను వెంటనే ఇది ఒక రాజకీయ రచ్చగా మళ్ళీ రెండు పార్టీల మధ్యన. ఇందులో నాకు ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే, మీరు గోవులు ఇలా చనిపోయాయని ఇదంతా చెప్తే హిందువుల మనోభావాలు గాయపడవా అని సవాల్ విసురుతున్నారు. ఖచ్చితంగా ఇదే కదా, లడ్డూలో ఏదో జరిగింది దాంతో అయిపోయింది అని చెప్పినప్పుడు దాని మీద దర్యాప్తు చేయొచ్చు, కోర్టులో కేసు పెట్టచ్చు, చర్యలు తీసుకోవచ్చు. కానీ దాన్ని ఒక బహిరంగ వివాదం చేసేసి అంతా అయిపోయిందని చెప్పి ప్రాయశ్చిత్తాలు చేసుకొని క్షమాపణలు చెప్పి ఇవన్నీ చెప్పినప్పుడు దానికి ఎవరు అప్పుడు కూడా మనోభావాలు గాయపడతాయి కదా. ఇప్పుడు పదే పదే అంటుంటారు కదా, లౌకిక తత్వం అనే వాళ్ళు ఎంతసేపటికి ఆ మతం వాళ్ళనే చూస్తున్నారు కానీ ఈ మతం వాళ్ళని చూడట్లేదు అని బాధ్యత కలిగిన మంత్రుల స్థాయి వ్యక్తులు అంతకంటే ఎక్కువగా ఉన్నవాళ్ళు చెప్తున్నప్పుడు ఒకే మతంలో ఒకే ఒకే పుణ్యక్షేత్రం, అందులో ప్రసిద్ధ పుణ్యక్షేత్రానికి సంబంధించిన వివాదాన్ని ఒకరు రగిలిస్తేనేమో అది చాలా మతపరమైనటువంటి భక్తి, ఇంకొకరు మాట్లాడితే రాజకీయం ఎలా అవుతుంది? వీళ్ళిద్దరు కూడా అది పింక్ డైమండా, అది వెయ్యి కాళ్ళ మంటపమా, అది ప్యాక్ స్థలాలు ప్రైవేట్ సంస్థలకు ఇవ్వడమా, మఠాలకు నచ్చిన వాళ్ళకి ఇవ్వడమా, లేకపోతే ఏ విశ్వ హిందూ పరిషత్తు సంఘ పరివార కార్యకలాపాలకు తిరుమల తిరుపతిని తిరుమల దేవస్థానము ఆ నిధులు వాటన్నిటినీ కూడా ధారాదత్తం చెయ్యటమా, ఉన్న ఫలానా అన్య మతస్థుల పేరుతో ఎవరినైనా తొలగించటమా, ఎవరిని అందరినీ వాళ్ళ మామూలు ఉద్యోగం, లేకపోతే అక్కడ వ్యాపారం చేసుకొని తరతరాల నుంచి ఉంటున్న బక్క ప్రాణులను నెట్టేయడమా, ఇవన్నీ కూడా ఎవరి కోణం వాళ్ళు చేస్తున్నారే కానీ నిజంగా ఒక పవిత్రత, ఒక మత దృష్టి, లేకపోతే ఉదాత్తమైన మానవీయమైన కోణం ఎక్కడైనా ఉన్నాయా? ఇతరులు మాట్లాడితేనే మనోభావాలు గాయపడతాయి, మేము మాట్లాడితేనేమో మతాన్ని రక్షించటం అంటే ఇట్లా తొక్కిసలాట. నేను తొక్కిసలాట అప్పుడు జరిగినప్పుడు నేను చేసిన వీడియో చూడండి, అందులో ముఖ్య పాత్ర అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా క్షమాపణలు చెప్పారు. ఆ క్షమాపణలతో టీటీడీ చైర్మన్గా ఉన్న బిఆర్ నాయుడు గారు పెద్దగా ఏకీభావం అంతే అంత పెద్ద చెప్తే చెప్పొచ్చు, లేకపోతే అది ప్రధానమైన విషయం కాదన్నారు. తర్వాత కొన్నాళ్ళకి చెప్పారనుకుంటా, అప్పుడు ఈ అధికారి పేరు వచ్చింది. సో ఈ గోశాల అధికారి దీనికి కారణం కాబట్టి అని అప్పుడు అన్నారు కాబట్టి ఇప్పుడు ఆయనే దీన్ని వీళ్ళతో కుమ్మక్కై చేస్తున్నారు అని దేవదేవుడని పూజించే చోట పదే పదే ఇదే అంశాలు ఎందుకు వస్తున్నాయి? కొన్ని రోజుల కిందట టీటీడీ సభ్యుడిగా ఉన్న వ్యక్తి సిబ్బందిని బూతులు తిట్టాడు. అది నిజానికి చాలా తీవ్రమైంది, అది ఆలయం లోపల. తర్వాత అతన్ని ఏదో సర్దుబాటు చేసి రాజీ అన్నారు. ఈరోజు చెప్పులు వేసుకొని ఆ ద్వారం అంటే దాదాపు దగ్గరికి వరకు వెళ్ళటం చూశాను నేను. అది అందరూ చూశారు, వాళ్ళు అందరు చెప్పాక సిబ్బంది చెప్పాక తీసుకుపోయారు. ఇవి ఇవన్నీ అపచారం కదా. అంటే అపచారం అనండి, ఉపచారం అనండి, సేవలనండి, లేకపోతే తప్పులనండి, ఎవరు చేసినా ఒకటే కదా. ఆధ్యాత్మిక విషయాలు అనే వాటిని కూడా పూర్తిగా రెండు పార్టీల వ్యవహారాలుగా మార్చేస్తే ఏం జరుగుతుంది? సో ఇప్పుడు ఇలాంటివి మాట్లాడితే, ఇప్పుడు ఉదాహరణకు మఠాలకు స్థలాలు, ఆశ్రమాలకు కొన్నింటి తొలగించారు, కొన్ని అక్కడే ఉన్నాయని చెప్తున్నారు. నా దగ్గర ఇంకా టీటీడీకి టీటీడీకి సంబంధించి చాలా ఇలాంటి వివరాలు చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు కూడా ముఖ్యమంత్రి అయ్యాక కూడా కొంత అసంతృప్తిగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. వీటిని మొత్తంగా సర్దుబాటు చేసుకోవాలి. కానీ వైసీపీ, టీడీపీ, ఇంకా చెప్పాలంటే బీజేపీ, జనసేన ఈ పరిమితుల్లోనే వీటిని చూసేటైతే ఎప్పటికీ కూడా భక్తులు సంతృప్తి చెందరు.
అక్కడ అందరూ సమానమే అన్న కోణంలో అందరూ కొన్ని ప్రమాణాలు, పద్ధతులు, పరిశుద్ధత అంటే పరిశుభ్రత ఇవన్నీ పాటించటం, క్లెన్లీనెస్ is godliness అంటారు కదా, ప్రోటోకాల్స్ ఉంటాయి ఎవరికైనా కానీ. కాబట్టి ఒక తెలియని రాజకీయ మతతత్వ కోణం రాష్ట్ర రాజకీయాలను, మీడియాను కూడా వాటిని నివేదించాయి. ఇప్పుడు ఉదాహరణకు ఇవన్నీ నిర్వహించే వాళ్ళకు మీడియాలు కూడా ఉన్నాయి కాబట్టి వీటి మీద వెను వెంటనే వాళ్ళు రంగంలోకి దిగిపోతారు. పొగడ్డము, తిట్టడం, ఇవి ఇవి రెండేనా? వీటికి మధ్యలో విమర్శనాత్మకంగా మనల్ని మనం చూసుకోవటం, ఆత్మవిమర్శన కూడా చేసుకోవటం చాలా అవసరం కదా. ఈ చెప్పులు వేసుకుని వెళ్ళటం అనండి, బుద్ధులు తిట్టడం అనండి, తొక్కిసలాటనండి, లేకపోతే ఇప్పుడు అధికారుల మధ్య అంతఃకలహాలనండి. కొద్ది రోజుల కిందట స్వామివారికి వచ్చిన ఆ ముడుపులు ఆ సందర్భంలో వాటిని లెక్కించే సమయంలో ఏదో జరిగాయని వచ్చిన కొన్ని కథనాలనండి. ఇవన్నీ మరి అంతకుముందు ఇటువంటివి జరిగితే వాటి మీద పెద్ద, నాకు తెలుసు కదా, గంటల తరబడి ఆ చర్చల్లో పాల్గొని వాటిని విన్నవాడిని. కాబట్టి ఒకటే, ఎప్పుడు విమర్శలు ఒకటే విధంగా ఉండాలి. రెండవది, అవి ఉన్న వ్యవస్థలను మెరుగుపరిచే విధంగా, భక్తులనండి ప్రజలకు సమాజానికి ఉపయోగపడే విధంగా, ఉన్న ఏమన్నా సంఘర్షణను తగ్గించే విధంగా ఉండాలి తప్ప వాటికి కూడా పాక్షికంగా మన పా మన లేబుల్స్ తగిలించి ఎక్కడికో తీసిపోతే ఏం ఉపయోగం లేదు. కాబట్టి దీన్ని బహిరంగ వివాదం చేస్తారా, దీని గురించి మీరు అది లోపల చెప్పడానికి బదులు అని అంటున్నప్పుడు ఇవి అన్నిటికీ వర్తిస్తాయి. లడ్డు కల్తీ దగ్గర నుంచి, తొక్కిసలాట దగ్గర నుంచి, భూత పురాణాల దగ్గర నుంచి, ఏదో ఇతర భూతుల గురించి చెప్పట్ల, కొండ మీద ఆలయ ప్రాంగణంలో ఒకసారి అన్ని కోణాలు చూడాలి కదా మనం. అలాగే వైసీపీ వాళ్ళు కూడా మేము అని పోటీ పడి ఈ విషయాల్లో మా మా మత రాజకీయాల్లో పోటీ పడకండి. అంటే మతాన్ని దేవుణ్ణి తీసుకొని రావడంలో ఒకరితో ఒకరు పోటీ పడకండి. పూను స్పర్ధలు విద్యలందే, వైరములు వాణిజ్యం అందే అన్నట్టుగా ఏదైనా నేర్చుకోవడంలో మరింత సేవ చేయడంలో పోటీ పడాలి. కానీ ఈ మతపరమైన మనోభావాలు అనే వాటిని ముందుకు తేవడంలో మటుకు, అంటే వాటిని ఒక ముడి సరుకుగా వాడుకోవడంలో మటుకు పార్టీలు పోటీ పడకూడదు. కరుణాకర్ రెడ్డి మీద ఈరోజు చేసిన విమర్శ తప్పకుండా గత కొన్ని నెలలుగా జరిగిన అన్ని పరిణామాలకు వర్తిస్తుంది అని వీళ్ళు గుర్తించాలి. వీళ్ళని అన్న తాము అలా చేయకూడదని వాళ్ళు గుర్తించాలి.